తెలీదు. ఇట్లా ఉంటే దీన్ని తీసినారు. ఇది ప్రెస్ చేసేది అనమాట. ఇట్లా వస్తుంది. బీగం మా దగ్గరే ఉంది. ఇది మా ఆయన వచ్చినప్పటికి కూడా ఇది ఇట్లే ఉందంట. ఆయనే ఇట్లా తీసి ఇట్లా ఓపెన్ చేసి చూసినాడు.
రాడ్తో ఇట్లా లేపినట్టున్నారు. దాంట్లో ఏం దొరకలే. బీరువా లాకుంటే అన్ని బీరువా ఓపెన్ చేసి మా అబ్బాయి ఊరికి పోతానంటే వీళ్ళ భర్త డ్రాప్ చేసి వచ్చి బస్ స్టాండ్ కాడ పదకొండున్నర అప్పుడు పన్నెండుకు ఆడ బయలుదేరి ఇక్కడికి వచ్చినాడు.
ఓకే.
నా పేరు దివ్యవాణి అండి. మేము రాత్రి పన్నెండు వరకు ఇక్కడే మేల్కొనే ఉన్నాం, కిందనే ఉంటిమి. రాత్రి పన్నెండు తర్వాత పడుకోవడానికి పైకి వెళ్ళాము లాకేసి.
కిందికి పెట్టు.
ఉదయం లేచి వచ్చి చూసేసరికి లాక్ అయితే ఉంది డోర్కి, కానీ ఓపెన్ చేసి చూసేసరికి ఇవన్నీ కింద పడేసి మొత్తం బీరువాలో ఉన్న బంగారు, వెండి, నగదు అంతా తీసుకెళ్ళినారు దొంగలు.
డబ్ డబ్బులు.
ఎన్ ఏమేమి ఉన్నాయి?
పావు కిలో వెండి ఉందండి. వెండి గొడుగు ఒకటి దేవుడికి చేపించడానికి అది పెట్టినాము. ఒకటి నక్లీసు రెండున్నర తులాలది, రెండు తులాలది వెంకటేశ్వర స్వామి బిల్ల ఉన్న చైను, చంపచారులు, మాటీలు, రెండు ఉంగరాలు, ఆరు జతల కమ్మలు, యాభై వేలు డబ్బులు, బంగారు గాజులు రెండు.
మీరు ఎప్పుడు చూసుకున్నారు?
ఉదయం ఏడు గంటలకు చూసుకున్నామండి.